నమస్కారం. ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కు స్వాగతం. జనగామ జిల్లా పాలకుర్తి మండలం వల్మిడి గ్రామంలో శ్రీ సీతారాముల కళ్యాణం మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు భక్తులు. ఈ కార్యక్రమానికి పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి, ఆర్డీఓ డిఎస్ వెంకన్న రాముల వారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించి సీతారాముల కళ్యాణం అత్యంత వైభవపేతంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణం మహోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కన్నులారా తిలకించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ప్రాంగణమంతా శ్రీ జై శ్రీరామ్, జై హనుమాన్ భక్తి సంకీర్ణంతో మారుమోగింది. ఆలయ EO Mohan Babu, MRO Srinivas, MPDO Ramulu, Congress party incharge Jhansi Reddy, పాలక మండలి సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై.
అయిపోతుంది, మీరు జరగట్లేదు.
మరొక 5 నిమిషాల్లో మనం
మరి మనకందరికీ కూడా సీతారామ స్వామి ఆశీస్సులతో అందరం సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అదేవిధంగా అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసినాం, తప్పనిసరిగా అందరూ భోజనం చేసి వెళ్ళండి. అన్నదానం అందరు కూడా అన్నదానం ఏర్పాటు చేసినాం, భోజనం చేసి వెళ్ళండి. Thank you.